రామలక్ష్మణులు ఇద్దరూ కూడా విద్యను పూర్తి చేసుకొని విద్య తర్వాత మనం కొన్ని నేర్చుకోవాల్సినవి ఉన్నావని అనుకొని బయలుదేరారు.
భిక్షాధిపతి, మీకు వందనం. వందనం గురువు, వందనం. ఆహా రామలక్ష్మణ, మీరు నాకు నమస్కారం చేయడమా? నేను ధన్యుడిని రామలక్ష్మణ, ధన్యుడిని అని ముగించాడు.
అప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఇలా అన్నారు.
స్వామి, మేము విద్యనైతే నేర్చుకున్నాము, కానీ మేము మంచి చెడ్డలను నేర్చుకోవాలి. ఎవరితో ఎలా ఉండాలో, ఏ విధంగా నడుచుకోవాలో మాకు నేర్పించాలి స్వామి అని రామలక్ష్మణులిద్దరూ భిక్షాధిపతిని కోరారు. ఆహా రామలక్ష్మణ, మీరు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేది మీలో చాలా నాకు నచ్చింది. అయితే చెప్తా వినండి. ఆహా రామలక్ష్మణ, నేను నడుచుకునే విధానాన్ని వినండి. మనము అణిగిమణిగి ఉండవలసినది. ఎప్పుడు ఎక్కడ గొప్పగా పోకుండా మనము ఎప్పుడైనా సరే ఒకరి పట్ల ఒకరు గౌరవాన్ని సంపాదించుకునేది నేను చెప్తాను వినండి. వృక్షములు అవి మనకి ఎంతో అవసరము. అలాగే మూగజీవులు అవి కూడా మనకి ఎంతో అవసరము. మనతో పాటే జీవిస్తాయి, మనతో పాటే గడుపుతాయి. మన ప్రాణం మనకి ఎంత అవసరమో వాటి ప్రాణం కూడా వాటికి అంతే అవసరం. దీన్ని గమనించాలి. అది విన్న రామలక్ష్మణులు ఇద్దరూ కూడా పక్కనే ఉన్న వృక్షముకు, దారిన పోయే గోమాతకు శిరస వంచి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుంటారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.